టీ తాగాలి, తాగాలి, తాగాలి అని చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు కదా. మరి ఎంతోమంది ఈ రోజున ఈ రీతిగా టీ ద్వారా మరి కొంతమంది మోకాళ్ళు అరిగిపోవటం చూస్తున్నాం. అదే రీతిగా అనేక ఆయుష్కాలము మరి విజ్ఞులు సైన్స్ ప్రకారముగా వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఆ టీ తాగిన వాళ్ళు ఒక 30 సంవత్సరాలు బ్రతికితే, ఒక 25 లేక ఒక 20 సంవత్సరాల్లోనే వారి యొక్క ఆయుష్కాలం తగ్గిపోతుంది అని చెప్పారు. వాస్తవంగా మరి అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ మొత్తానికి ఈరోజు టీ, మీరు చూస్తున్న ఆకులు టీ ఆకులు. ఈ ఆకులు కొండ, ఈ కొండ ప్రాంతంలో ఈ యొక్క ఆకులు ఉండటము ఎంతో అరుదు. చూడండి, ఈ యొక్క టీ ఆకులు ఎంత దేవుడు మన కొరకు మనం బ్రతకటానికి ఎంతగా ఆయన కృప చూపాడో. ఈ ప్రాంతము రావటానికి భగవంతుడు ఎంతో కృప చూపాడు అని చెప్పాలి. తన దాసుని వాడుకొని ఈ రీతిగా ఈ ప్రాంతానికి రావాలి అంటే ఆషామాషా కాదండి. ఈ కనిపిస్తున్న ఈ యొక్క ప్రాంతమంతా కూడా ఒక కొండ మీద ఈ ఆకులు, టీ చెట్లు నిర్మాణం జరుగుతుందండి. చూడండి, ఇవన్నీ కూడా టీ తోటలు అని చెప్పాలి. ఈ టీ తోటలు ఆకులు ఎంతగా దేవుడు సృష్టిలో ఒక భాగమనే చెప్పాలి. ఎంతగానో దేవుని మహాకృప, తన దాసుని యొక్క ప్రేమ ఈ రీతిగా మమ్మల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చింది. మరి సాధారణంగా సామాన్యులు రాలేని పరిస్థితి. ఈ ప్రాంతం రావాలి అంటే, ఈ ప్రాంతము రావాలి, ఈ ప్రాంతము చూడాలి అంటే మరి చాలా కిలోమీటర్ల దూరము అయినప్పటికీ అనేక ప్రమాదాల నుండి అనేక పరిస్థితుల్లో మమ్మల్ని ఈ రీతిగా భగవంతుడు తీసుకొచ్చాడు. ఇది టీ ఆకుల్. ఈ యొక్క టీ ఆకులు చూస్తున్నారు కదా, ఇది కొండ. ఈ కొండ మీద టీ ఆకుల్, టీ చెట్లు. బా, ఎంత అద్భుత రీతిగా, ఎంత దేవుని సృష్టిలో ఇంతగా దేవుడు మానవుల్ని ప్రేమించి మానవ సృష్టిలో మనుషుల కోసము చేయబడిన ఈ యొక్క టీ ఆకుల్ని మీరు చూడాలని, చూసి మీరు ఆనందిస్తారని, ప్రభువు వారిని మహిమపరుస్తారని, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము, ఆయన జాలి మన మీద ఎంత వాత్సల్యము చూపుతుందో ఇక సందేహం ఏముందండి. చూడండి, ఈ కొండ ప్రాంతములో టీ ఆకులు మనిషికి మాత్రమే, మనిషి కోసము మనం బాగుండాలని భగవంతుడు మన కొరకు సిద్ధపరిచాడు. అయితే ఇక్కడికి అడవి పందులు, అడవి దున్నలు, ఏనుగులు ఒక్కొక్క సందర్భంలో వచ్చి ఈ తోటల్ని పాడు చేస్తాయి. అది కనపడుతుంది కదా, అది ఒక లోయ అడవి. ఆ ప్రాంతము నుండే ఈ వైపుకి అడవి దున్నలు, మరి అడవి పందులు, పులులు, అప్పుడప్పుడు సింహాలు, టైగర్ ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఈ చెట్లని పాడు చేస్తాయట. అప్పుడు వారు ఏం చేస్తారు, ఈ తోట వేసుకొని కూడా చాలా ఇబ్బందిగా మరి పడుతున్నారు. అయినప్పటికీ వారు మనము బాగుండాలి, క్షేమంగా ఉండాలి అని ఈ టీ చెట్లని మరి నిర్మాణము మానవ దృష్ట్యా మనుషుల మనందరమీ బాగుండాలని దేవుని యొక్క వాత్సల్యము, మరి తన యొక్క దాసుని ప్రేమ ఈ రీతిగా మనకి కృప చూపడం జరిగింది. మరి ఈ ప్రాంతములో మరి మనము ఉన్నాము, ఈ ప్రాంతానికి మనం వచ్చాము. ఈ ప్రదేశము చూడాలంటే ఆషామాషా కాదండి. మీరు చూడండి, ఈ ప్రదేశమునికి సామాన్యులు రాలేని పరిస్థితి. మరి ప్రభుత్వం వారు దృష్టించి ఈ ప్రాంతానికి ఫ్రీగా, ఫ్రీ సర్వీస్తో బస్సులు వేస్తారని నమ్ముతూ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఇంకా చాలామంది చూడాల్సింది ఇంకా మీకు చూపిస్తాను, తెలియపరుస్తాను, తెలియజేస్తాను. మరి దేవుణ్ణి మహిమపరచాలని ఆ యొక్క సంకల్పముతోనే మాత్రమే ఈ యొక్క ప్రాంతానికి రావటం జరిగింది. తన దాసుని కుటుంబము ఇంకా అంతకంతకి వర్ధిల్లును గాక అని ప్రార్థన చేస్తాం, ప్రార్థిద్దాం. అందరిమీ మనము, అందరూ మాతో పాటు ఇలాగా సంతోషించాలని, ఈ సంతోషము, ఈ సమాధానము మీకు కూడా రావాలి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబానికి రక్షణ, సమాధానము, శాంతి, మనశ్శాంతి అనుగ్రహింపబడునుగాక. మీ కుటుంబాలకి రక్షణతో పాటు మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక.
ప్రభువుని యేసు క్రీస్తు వారి పేరిట మీ కుటుంబాలకి సమాధానము, శాంతి మాకు ఎలాగైతే అనుగ్రహించాడో మీరు కూడా యేసు నందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రార్థించునుగాక. ప్రభువుని యేసు వారి కృప, సమాధానము, సంతోషము మనందరికీ అనుగ్రహింపబడునుగాక. ఆమెన్.